Hello hi. So ఈరోజు నేను కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలా కలర్స్తోన నేను ఇంటి ముందు ముగ్గేసుకుందాం అనుకున్నాను. సో అందుకోసమే కలర్స్ అనేది తీసుకొని ఇలా చాక్ పీస్తో ఫస్ట్ నేను వేసుకోవాల్సిన డిజైన్ అనేది వేసుకున్నాను. కొంచెం సింపుల్గా ప్లేస్ అనేది కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇలా కలర్స్తో ఫిల్ చేశాను అనమాట. చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. సో బట్ యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ కొంచెం ప్లేస్ అనేది పెద్దగా ఉంటే కొంచెం పెద్ద ముగ్గు డిజైన్ అవన్నీ వేసి ఇంకా చాలా పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ చిన్న ప్లేస్లో ఈ ముగ్గే సెట్ అయిపోయింది అనమాట. సో అలాగే హ్యాపీ న్యూ ఇయర్ 2025 అని రాసేసి ఇలా చిన్న ముగ్గు అనేది వేసుకొని కడప అనేది పూజ ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకున్నమాట. సో ఇది ఈరోజు న్యూ ఇయర్ రోజు నేను చేసిన ముగ్గు, వేసిన ముగ్గు అనమాట. బట్ ఇక్కడ నేను పాయసం అనేది ప్రిపేర్ చేశాను. సో పండుగ రోజు కొంచెం స్వీట్తోన నోరు అనేది తీపి చేసుకుంటే బెటర్ అని చెప్పేసి పాయసం చేసేసి ఇంకా చిన్నగా మా పిల్లల కోసం కిచిడి అనేది ప్రిపేర్ చేశాను. సో కిచిడికి కాంబినేషను పచ్చి పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందుకోసం ఇది ప్రిపేర్ చేశాను అనమాట. So hello hi. So అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఇది నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత మీకు కొన్ని డ్రెస్సెస్ అని చూపించాలనుకున్నాను. సో బట్ ఈరోజు నేను ఈ డ్రెస్ అనేది వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఒక 10 డేస్ బిఫోరే నేను తీసుకున్నాను అనమాట. ఒక 2 డ్రెస్సెస్ 3 డ్రెస్సెస్ అనేది తీసుకున్నాను. సో ఈ డ్రెస్ అయితే పండుగ ఫెస్టివల్కి వేసుకుందాం అనుకున్నాను. సో అది అవాయిడ్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. సో ఈ డ్రెస్ అయితే ఫస్ట్ నేను ఇప్పుడు వేసుకొని రెడీ అవుతాను. సో ఎలా ఉందో చెప్పండి. సో బాగుంది కదా, చాలా చాలా నాకైతే నచ్చింది. సో కొంచెం హ్యాండ్స్ అనేది లూజ్ అనిపించాయి, కాకపోతే బెటర్ ఓకే అనిపించింది వేసుకున్న తర్వాత. సో నాకైతే ఇలా బుట్ట బుగ్గలు ఇలా వస్తే చాలా నచ్చుతుంది. సో నాకు హ్యాండ్స్కి కానీ బ్లౌజెస్ కూడా ఒక 3-4 ఇలాగే ఉన్నాయి. సో డ్రెస్ కూడా పెట్టించుకోవాలని చెప్పేసి ఇలా పెట్టించుకున్నాను. ఇప్పుడు ఇంకా పాయసం తిని టిఫిన్ కూడా చేసేసి ఇంకా టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. సో అందుకోసమే రెడీ అయిపోయాము. సో మా పిల్లలందరూ రెడీ చేసి నేను రెడీ అయ్యేలోపు టైం అనేది కొంచెం హెవీగా అవుతుందన్నమాట. బట్ ఇక్కడ నా బ్యాంగిల్స్, సో ఈ డ్రెస్కు మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ అనేది ఇలా కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో చాలా బాగున్నాయి కదా. సో సింపుల్గా ఇయర్ రింగ్స్ ఇంకా పఫ్ వేసి ఓన్లీ పోంటేలాగా ఇలా చిన్న డ్రెస్ అనేది వేసుకుని జుట్టు వేసుకున్నాను. సో మా పిల్లలు ఇక్కడ ఎంట్రీ ఇచ్చారు. సో వాళ్ళు కూడా న్యూ డ్రెస్సెస్ అనేది వేసుకున్నారు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తున్నారనమాట ఇక్కడ. బట్ ఇక్కడ వాళ్ళ వాయిస్తోనే నేను అలాగే పెట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే మాకు ఇంకా టీవీ ఆన్లోనే ఉంది, రీసౌండ్ అవన్నీ వస్తున్నాయి. సో సాంగ్స్ అన్నీ పెట్టేశారు. అందుకోసమే ఇవన్నీ మ్యూట్లో పెట్టి మళ్ళీ నేను ఇలా చెప్పాల్సి వస్తుంది అన్నమాట. సో మా పెద్ద బంగారు అనమాట. సో నేనైతే కొంచెం మా పిల్లలకు ట్విన్స్గా ఉండాలి, ట్విన్స్గా ఉండాలి, సేమ్ డ్రెస్సెస్ ఉండాలి అని చెప్పేసి ఇలా వాళ్ళకి సేమ్ డ్రెస్సెస్ అనేది వేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకా ఇప్పుడు నా డ్రెస్ అనేది లాంగ్ డ్రెస్ అనమాట. సో లాంగ్ ఫ్రాక్ ఇలా బాగుందని చూపిస్తున్నాను. సో బాగుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా ఎవరికైనా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఇంకా రెడీ అయిపోయి పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇలా సింపుల్గా పాయసం అనేది పెట్టేసి పూజ అనేది చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో మా వాళ్ళు అందరం రెడీ అయిపోయాము టెంపుల్కి వెళ్ళాలని. ప్రజెంట్ అయితే ఇప్పుడు కొంచెం టైం కూడా 12 అలా అరౌండ్ 12 అవుతుంది. ఇప్పుడు టెంపుల్స్ కూడా మూసి ఉంటాయి కాబట్టి ప్రజెంట్ అయితే ఇంకా కొంచెం బయటికి వెళ్ళాలి అనుకున్నాము. సో ఇది మా బిల్డింగ్ దగ్గర నేను వేసిన ముగ్గులు అనమాట. సో కలర్స్ వేద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వస్తుంటాయి పోతుందని చెప్పేసి నేను ఓన్లీ చాక్పీస్తోనే ముగ్గులు అనేది వేసాను. సో ఇక్కడ ప్రజెంట్గా మేము శిల్పారామం దగ్గరికి వచ్చామన్నమాట. సో అక్కడికి వచ్చాక కొంచెం 1 అలా అవుతుంది. కొంచెం లెమన్ జ్యూస్ అనేది తీసుకున్నాము. ఈరోజు 31st అయిపోయింది, ఫస్ట్ వచ్చేసింది కాబట్టి అందరూ ఫుల్గా జనాలు అయితే ఎక్కువగా పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ మేము ఇంకా టికెట్స్ అనేది తీసుకొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈ లోపలికి ఎంట్రీ అయిపోయాము. కొన్ని కొన్ని పిల్లలకు బర్డ్స్ ఇవన్నీ చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇయర్ కూడా మేము యాజ్ ఈజ్గా ఇదే జనవరి 1కి శిల్పారామం వచ్చాము. మళ్ళీ 2025లో కూడా మేము అనుకోకుండా వచ్చామన్నమాట. సో అప్పుడు అనుకొని ప్లాన్ చేసుకొని వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి వచ్చాము. ఈసారి కొంచెం అక్కడికి వెళ్తా పిల్లలు కొంచెం రిలీఫ్గా ఆడుకుంటారు, ఇలా బర్డ్స్ ఇవన్నీ చూస్తారు, కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి ఈసారి అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి వచ్చామన్నమాట. సో జూ పార్క్ వెళ్ళే ప్లానింగ్లో ఉండే, కాకపోతే ఇంకొంచెం కొంచెం అది లాంగ్ అవుతుంది. ఇంకా మేము అనుకోకుండా ఇక్కడికి వచ్చామన్నమాట. సో అందుకోసమే దగ్గరలో ఉంటుంది, కొంచెం దగ్గర ఉంటుంది, కొంచెం పిల్లలు కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి తీసుకొచ్చాము. వాళ్ళకు మా వాడికి చూసారా, సో వాడికి ఇప్పటికే ఈ పార్క్ అంతా తిరిగేలోపే అలసిపోయాడంట. సో మెయిన్గా అక్కడ కిడ్స్ ప్లే గేమ్స్ ఉన్నాయి, సో అక్కడికి వెళ్ళాలని వాని ప్లాన్ అనమాట. సో అదనమాట. సో ఇంకా నెక్స్ట్ మా పిల్లల్ని కొద్దిసేపు అక్కడ గేమ్స్ కొంచెం ఆడించాము. సో న్యూ డ్రెస్సెస్ కదా కొంచెం పాడవుతాయని చెప్పేసి అలా ప్లాన్ అనమాట. సో ఇవి పిల్లలు ఆడుకునే ప్లే గేమ్స్. ఇంకా అక్కడైతే ప్లేస్ అనేది చాలా తక్కువగా ఉండే, ఎందుకంటే 1 by 1 1 by 1 పిల్లలు ఆడుతూనే ఉన్నారు. సో ఇంకా 1 or 2 times మాత్రం ఆడారు, ఎక్కువ టైం అనేది తీసుకోలేదు. సో బట్ ఇంకా వద్దులే డ్రెస్సెస్ అనేది పాడవుతాయని చెప్పేసి ఇంకా వాళ్ళను వెనక్కి తీసుకొని కొంచెం పార్కులో తిరుగుకుంటూ వాళ్ళకు చూపిస్తున్నాం అనమాట ఇక్కడ.
టెంపుల్కి వెళ్ళే ప్లాన్ అనేది ఉండే. సో కాకపోతే ఇప్పుడు అరౌండ్ 1, 1:30, 2, 2:30 అలా అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు కొంచెం ఎండగా ఉంటుంది కదా, ఈవినింగ్ అలా 4, 4:30కి అని వెళ్దాము, అప్పటి వరకు ఇలా పార్క్లో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఈసారి అయితే కొంచెం వాటర్ ఫాల్స్ వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉండి ఇలా కలర్ఫుల్గా అనేది కనిపిస్తుండే. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు ఇలా వాటర్ అనేది లేకుండే, అంటే ఇలా వస్తున్నట్టు వాటర్ అనేది లేకుండే, ఓన్లీ ఇలా చూసి వెళ్ళిపోయాము. సో అది ఇక్కడ ఇంకా మా అల్లుళ్ళు, అన్న వాళ్ళు, తమ్ముళ్ళు అందరూ వచ్చామన్నమాట. సో అక్కడ కొంచెం ఇంక ఎక్కడికి వెళ్ళినా కొంచెం లొకేషన్ అనేది చేంజ్ అయిపోతే ఫొటోస్ అనేది తీసుకుంటారు కాబట్టి యాజ్ యూజ్గా అలా ఫొటోస్ అనేది దిగుతున్నారు. సో మా పిల్లలకు కొంచెం తిరిగి అలసిపోయారని చెప్పేసి కొద్దిసేపు మధ్య అయితే కూర్చున్నారన్నమాట. ఇంకా మేము ఇక్కడ లోపలికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. కొంచెం షార్ట్ వీడియోస్ అన్న తీద్దామని చెప్పేసి నేను ఇలా తీసుకోవడం అయితే జరిగింది. సో అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను ఫస్ట్. సో బట్ ఇక్కడ ఇంకొంచెం ముందుకు అనేది వెళ్తుంటే అక్కడ కృష్ణుడు, బాలకృష్ణుడు ఇవన్నీ విగ్రహాలు అన్నీ ఉండే. సో ఇక్కడ బాలకృష్ణుడు అనమాట. సో మా పిల్లలు కూడా ఇద్దరు అలాగే క్యూట్గా అందంగా ఉంటారు కాబట్టి అలా అక్కడ దిగి నిల్చోబెట్టి ఫొటోస్ అనేది దించాను. సో చూసారు కదా, ఫొటోస్ అంటే అస్సలు వాళ్ళకు అస్సలు నచ్చట్లేదు, ఎప్పుడు ఫొటోస్ అయినా మమ్మీ అని చెప్పేసి. కానీ కాకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న మెమొరీ లాగా ఉండాలి అని చెప్పేసి ఇలా ఫొటోస్ అనేది నేను దించుకుంటాను. సో ఇక్కడ వాటర్ అనేది ఇలా వస్తుండే, చాలా బాగా అనిపించింది. సో కొద్దిసేపు ఇక్కడ ఫొటోస్ అనేది దిగాము. ఈ వాటర్ ఇలా చేంజ్ అవుతుంటే ఇలా వచ్చేస్తుంటే చాలా బాగా అనిపించింది. బట్ ఇక్కడ మేము కొన్ని పిక్స్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. సో ఇవన్నీ ఇక్కడ విగ్రహాలకు బొమ్మలు ఇలా ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఇక్కడ కింద ఉన్న శ్రీకృష్ణుని బొమ్మలు అనేది చదువుతూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ అనేది చేసాము. సో మనకు తెలియకపోయినా కొంచెం తెలుసుకొని వాళ్ళ కోసం చెప్పాలి కాబట్టి అలా జరిగింది. సో అది ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ అనేది నేను యాడ్ చేసి ఈ ట్రీస్ ఇవన్నీ కొంచెం పెట్టేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఏదో మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా తీసుకున్నాను. సో వస్తుంటే నీటిలో ఇలా విగ్రహాలు కూడా కనిపించాయి కాబట్టి ఇలా ఫొటోస్ అనేది నేను చిన్న క్లిప్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. సో మా వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తూ ఇలా వాటర్ అనేది వస్తుంటే అక్కడ కొన్ని పిక్స్ ఇవన్నీ దిగుతున్నారు. సో మా చిన్నప్పుడు అయితే ఇలా కెమెరాస్ అనేవి తక్కువగా ఉండే కాబట్టి ఫొటోస్ మెమరీస్ అనేది చిన్నప్పుడు వెనక్కి తీసుకుంటే చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇప్పటి పిల్లల కన్నా అలాంటి లేకుండా వాళ్ళ చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నారు అనేది ఒక చిన్న క్లిప్ అనేది అక్కడక్కడ తీసుకుంటే వాళ్ళు పెద్దగైనాక గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇలా లోటస్ మధ్యలో కూడా వాళ్ళని కూర్చోబెట్టి పిక్స్ అనేది నేను తీసుకున్నాను. సో ఇది బయట నుంచి తీసుకోవాలనుకున్నాను, కాకపోతే మా పిల్లలు కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి పైనకి వెళ్ళి కూర్చొని దిగారు. సో నెక్స్ట్ ఇక్కడ నేనైతే కూర్చున్నాను అనమాట. పార్క్ అంతా తిరిగేసి అలసిపోయాము ప్రజెంట్గా. కొంచెం వాటర్ ఇవన్నీ తీసుకొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. ఇంకా 1:30 2:30కి వచ్చాము. ఇక్కడైతే 5 అవుతుంది అరౌండింగ్. ఆ టైం వరకు ఉన్నామన్నమాట. సో టైం అనేది తెలియకుండా బోర్ ఫీల్ అవ్వకుండా ఇలా టైం అనేది స్పెండ్ చేసాము ఈ పార్కులో ఇక్కడ. సో నెక్స్ట్ అయితే ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇక్కడ. సో నేను వెళ్తూ రావడం కూడా మా పిల్లలు చిన్నగా ఇలా పిక్ అనేది తీసుకున్నారు. సో నా డ్రెస్ కూడా ఇక్కడ చాలా బాగా అనిపించింది కాబట్టి యాజ్ బాగుందని చెప్పేసి నేను పెట్టేశాను. సో ఇలా న్యూ ఇయర్ 31st ఇవన్నీ ఎంజాయ్ చేసి చాలా బాగా ఎంజాయ్మెంట్ అనేది జరిగింది. సో కేక్ కటింగ్ ఇవన్నీ 31st day night చేసాము. సో మార్నింగ్ ఫస్ట్ కాబట్టి కొంచెం ఇంకా ఇలా టెంపుల్స్, పార్క్స్ పిల్లల ఎంజాయ్మెంట్ కోసం తిరిగాము అనమాట. సో మధ్యలో వాళ్ళ కొంచెం స్నాక్స్ అనేది తీసుకున్నాము. సో వాళ్ళు పాప్కార్ను, స్వీట్ కార్న్ ఇవన్నీ తీసుకున్నాము. సో వాళ్ళిద్దరికి అవంటే ఎక్కువ ఇష్టం. బట్ ఇంకా వాళ్ళకి నచ్చిన ఫుడ్ తీసుకుంటేనే కొంచెం వాళ్ళు ఫీల్ అవ్వకుండా తింటుంటారు కాబట్టి సో న్యూ ఇయర్ రోజు వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేదు. సో ఇక్కడ ఫుడ్ అనేది కొంచెం బాగలేదనమాట. సో అందుకే ఫుడ్ అనేది తీసుకోలేదు. అవి తీసుకొని కొద్దిసేపు ఇలా సైడ్కు పార్కులు అనేది కూర్చొని తినేసామన్నమాట. సో ఇది ఇక్కడ మేము కొంచెం ఒక 10 minutes 15 minutes spend చేసి కూర్చున్నాము. సో ఇంకా వెళ్ళిపోవాలి కదా, కొద్దిసేపు ఇలా రిలాక్స్ అవుదాం అని చెప్పేసి అందరికీ తిరిగి తిరిగి కొంచెం కాళ్ళనే లాగుతున్నాయని చెప్పేసి ఇక్కడ రిలాక్స్ అవుతున్నారన్నమాట. సో మా పిల్లలు, హస్బెండు, తమ్ముళ్ళు అందరు అల్లుళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు రిలాక్స్గా. సో మా బ్యాచ్ ఇది అనమాట. మేము ఇక్కడికి పార్కుకి వచ్చిన అందరము ఇలా కలిసి కొంచెం టైం స్పెండ్ చేసాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో న్యూ ఇయర్ రోజు ఇలా సంతోషంగా ఉంటేనే 1 ఇయర్ అంతా సంతోషంగా హ్యాపీగా ఉంటామని ఒక చిన్న నమ్మకం అంతే. సో ఉండాల్సిన వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగానే ఉంటారు. బట్ పిల్లలు కూడా హాలిడే ఉంది కాబట్టి ఇలా వాళ్ళని తిప్పుదామని చెప్పేసి ఇలా తిరిగాము. సో ఇక్కడ నుంచి ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్తున్నాము. సో న్యూ ఇయర్ రోజు ఖచ్చితంగా ఏదైనా దర్శనం చేసుకుంటే బెటరు, బాగుంటుందని చెప్పేసి సో ఇలా బాగుందని చెప్పేసి వచ్చామన్నమాట. సో విలేజ్ టూర్ అనమాట ఇదంతా. సో విలేజ్లో ఎలా ఉంటారు అని చెప్పేసి మనం చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇలా ఎద్దులు, ఇలా ముగ్గులు ఇవన్నీ యాజ్ టీజ్గా చిన్నప్పుడు అయితే సేమ్ ఉన్నట్టే అనిపించింది. సో ఇప్పటి జనరేషన్ పిల్లలకైతే ఇవన్నీ లేకుంటాయి. సో ఊళ్ళల్లో కొంచెం తక్కువగా అనిపిస్తుంది. సిటీలో పెరిగే పిల్లలకైతే ఇవన్నీ ఏం తెలియదు కాబట్టి వాళ్ళకు చూపిస్తూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ ఉంటే సో ఓ ఒకప్పుడు ఇలా ఉండేదా, ఇప్పుడు లేదు కదా అని చెప్పేసి వాళ్ళకు ఈ జనరేషన్ పిల్లలకు మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాలన్నమాట. సో బట్ ఇలా ముగ్గులు ఇవన్నీ చాలా బాగా అనిపిస్తుంది.
సో అందుకోసమే ఇక్కడ విలేజ్ ఉంటుంది కాబట్టి అక్కడ చూపించి మా పిల్లలకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చేస్తుంటే వాళ్ళకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుందని చెప్పేసి చూపించాము. సో ఇవన్నీ చూపించాక ఇలా వాళ్ళు అలసిపోయారంట, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటామని చెప్పేసి కూర్చున్నారు. సో నేనైతే ఇంకా కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇంకా కొంచెం నా చిన్నప్పటి జ్ఞాపకాలు అనేది గుర్తు చేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది. సో ఊర్లో చిన్నప్పుడు ఎలా ఉన్నామో ఈ యాజ్ టీజ్గా ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. సో అదనమాట. సో ఇక్కడ ఇంకా ఇవన్నీ చూపించుకున్నాక ఇలా ఒక చెట్టు దగ్గర అందరం కూర్చొని మాట్లాడుకుంటాం కదా, ఆ పాజిటివ్ వైబ్రేషన్ రావాలని చెప్పేసి ఇలా చెట్టు దగ్గర అరుగు పైన కూర్చొని ఇలా కొద్దిసేపు ఒక 10 మినిట్స్ కూర్చొని ఆ మెమరీస్ అనేది గుర్తు చేసుకున్నాము. సో వస్తుంటే ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరుతుంటే ఇలా వెంకటేశ్వర విగ్రహం చాలా బాగా అనిపించింది కాబట్టి అక్కడక్కడ కొన్ని బొమ్మలు అనేది చాలా బాగా అనిపించాయి. సో వాటిని చిన్నగా ఇందులో యాడ్ చేసుకున్నాను. సో అంతే. సో టెంపుల్కి కూడా వెళ్ళాలి అనుకున్నాము. సో ఇంకా ఇక్కడ నుంచి డైరెక్ట్ టెంపుల్కి వెళ్తాము. అక్కడ ఏంటంటే ఫుల్ రష్ అనేది ఉండే. సో మేము వెళ్ళేసరికి ఇంకా దర్శనం అవన్నీ చేసుకోవడానికి టైం అనేది చాలా ఎక్కువగా ఉండే, టైం పట్టింది. సో జనాలు కూడా ఎక్కువగా ఉండే, పిక్స్ అనేది చాలా బాగా లేకుండే అనమాట. అందుకోసం కొంచెం యాడ్ చేశాను. సో ఇక్కడ పెద్దమ్మ టెంపుల్కు వచ్చామన్నమాట. ఇంకా 1 అవర్ అయితే దర్శనానికి అనేది టైం పట్టింది. సో నేను మధ్యలో మధ్యలో ఇలా యాడ్ చేసుకున్నాను. సో ఇది నేను ఫస్ట్ డే రోజు స్పెండ్ చేసిన టైం అనమాట. సో ఈ న్యూ ఇయర్ రోజు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. సో టెంపుల్ టైం అయిపోయింది. సో కొంచెం డిన్నర్ అని చేసి ఇంటికి బయలుదేరాము. ఓకేనా, see you, bye, thank you.